కోట్లాది రూపాయలు దండుకునేందుకే NGT అనుమతులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం మేడిగడ్డ వద్ద ఇసుక టెండర్లను పిలిచిందని భారాస నేత బాల్క సుమన్ ఆరోపించారు. పర్యావరణ అనుమతులు లేకుండా ఇసుక తీయరాదని NGT స్టే ఇచ్చినప్పటికీ జేబులు నింపుకునేందుకే తొంభై ఏడు లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక తీసేందుకు టెండర్లు పిలిచారని మండిపడ్డారు. రాష్ట్రంలో గనులు వేలం వేయాలన్న కేంద్ర నిర్ణయంపై రాష్ట్ర ప్రభుత్వ వైఖరి స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. గొర్రెల వ్యవహారంలో రంగంలోకి దిగిన ఈడీకి నీట్ పేపర్ల కొనుగోలు అంశం ఎందుకు కనిపించట్లేదని ప్రశ్నించారు. ఆరు నెలల్లో ఒక్క అభివృద్ధి పని చేయలేదని విమర్శించిన బాల్క సుమన్ సీఎం అవినీతిపై శ్రద్ధ తగ్గించి పాలనపై దృష్టి పెట్టాలని సూచించారు.
మేడిగడ్డ బ్యారేజ్ను వీళ్ళు ఎందుకు రిపేర్ చేయలేరంటే, నేను ఇందాక చెప్పినట్టుగా ఒక కారణం గత ప్రభుత్వం మీద నిందలేసి గత ప్రభుత్వాన్ని బదనాం చేయడం అనేది ఒకటైతే ఈ వీళ్ళ లక్ష్యం. రెండవది ఏంటంటే, ఇగో దీంట్లో ఇన్ని లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుకను ఎత్తుకొని పోవాలి, ఈ ఇసుకను తీసి కోట్లాది రూపాయలు కాంగ్రెస్ పార్టీ నాయకుల జేబుల్లోకి నింపాలనేటటువంటి ఆలోచన రెండవ ఆలోచన. స్పష్టంగా అర్థమవుతున్నది. ఎలాంటి పర్యావరణ అనుమతులు లేకుండా వీళ్ళ ఇష్టారాజ్యంగా వీళ్ళ చేతుల్లో అధికారం ఉంది అని చెప్పి అడ్డగోలుగా కోట్లాది రూపాయలు దోసుకోవాలనేటటువంటి ఆలోచనతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ దందాకు తెరలేపింది. ఇది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఇవాళ నేను తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ ప్రజల్ని కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా.